తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలోని సంతదాసుపల్లి పంచాయతీ చెంబడిపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు అక్రమంగా ఇసుక తరలిస్తుండగా వారి ట్రాక్టర్లను రెండు రోజుల క్రితం స్థానిక వైసీపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో వైసీపీ నాయకులు అడ్డు తొలగించుకుంటే తమ అక్రమ ఇసుక రవాణాకు ఎటువంటి అడ్డంకి ఉండదని భావించిన టీడీపీ నాయకులు వారిపై లేనిపోని ఆరోపణలు చేయగా విచారణ పేరుతో గూడూరు రూరల్ పోలీసులు చెంబడిపాలెం గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ మనుబోలు వెంకటేశ్వర్లు, మనుబోలు మురళి, బుజ్జయ్య అనే ముగ్గురు వ్యక్తులను శనివారం మధ్యాహ్నం నుంచి పోలీస్ స్టేషన్లో అక్రమంగా నిర్బంధించడం తీవ్ర చర్చకు దారితీస్తోంది. తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలోని సంతదాసుపల్లి పంచాయతీ చెంబడిపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు అక్రమంగా ఇసుక తరలిస్తుండగా వారి ట్రాక్టర్లను రెండు రోజుల క్రితం స్థానిక వైసీపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో వైసీపీ నాయకులు అడ్డు తొలగించుకుంటే తమ అక్రమ ఇసుక రవాణాకు ఎటువంటి అడ్డంకి ఉండదని భావించిన టీడీపీ నాయకులు వారిపై లేని నేరారోపణలు చేయగా విచారణ పేరుతో గూడూరు రూరల్ పోలీసులు చెంబడిపాలెం గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ మనుబోలు వెంకటేశ్వర్లు, మనుబోలు మురళి, బుజ్జయ్య అనే ముగ్గురు వ్యక్తులను శనివారం మధ్యాహ్నం నుంచి గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్లో అక్రమంగా నిర్బంధించడం తీవ్ర చర్చకు దారితీస్తోంది. చెంబడిపాలెం గ్రామం నుండి అక్రమంగా ఇసుక తరలించడాన్ని అడ్డుకున్న వైసీపీ నేతలపై పోలీసులు తమ జులుం ప్రదర్శించారు. టీడీపీ నేతల సూచనల మేరకు అక్రమ ఆరోపణలతో విచారణ పేరుతో శనివారం సాయంత్రం నుండి గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్లో కింద కూర్చొని పెట్టడం సంచలనంగా మారింది. చెంబడిపాలెం గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులు యంత్రంతో పారిశుద్ధ్య పనులు చేస్తుండగా రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసిన శిలాఫలకం పొరపాటున పగిలిపోవడంతో అది వైసీపీ నాయకులే చేశారని అక్రమంగా వారిని తీసుకువెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం వెనుక అసలు రహస్యం చెంబడిపాలెం గ్రామం నుండి అక్రమంగా ఇసుక తరలించడాన్ని అడ్డుకున్నందుకే వారిపై అక్రమ కేసుల పేరుతో రాత్రిపూట కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడంతో పోలీసుల వైఖరిని నియోజకవర్గ ప్రజలు ఖండిస్తున్నారు.